Hi hello welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే పిల్లలకి వ్యాక్సిన్ అనేది ఇచ్చిన తర్వాత ఆ పిల్లలకి బాగా ఫీవర్ రావడం కానీ, ఆ వేసిన ప్లేస్లో బాగా వాపు రావడం కానీ, సో ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. దాదాపుగా ఆ వేసిన థర్టీ మినిట్స్ నుంచి బేబీ దాదాపు వన్ టూ డేస్ బాగా ఏడుస్తూ ఉంటారు, బాగా నొప్పి అయితే ఉంటుందన్నమాట. సో ఇలా జరిగినప్పుడు తల్లులు బాగా కంగారు పో పడిపోతూ ఉంటారు. అండ్ వాళ్ళు ఏడుస్తుంటే మనకు కూడా ఏం తోచదు, చాలా బాధగా అనిపిస్తుంది వాళ్ళు ఏడుస్తూ ఉంటే. ఏంటంటే కాళ్ళు కదిలిచ్చినా కూడా బాగా ఏడుస్తూ ఉంటారన్నమాట. సో మరి కొంచెం ఉపశమనం కావాలి ఆ టైంలో, బేబీ కొద్దిగా ఏడుపు తగ్గాలంటే మరి ఏం చేయాలి? సో తల్లులుగా వాళ్ళ ఏడుపు తగ్గించాలని మనకైతే ఒక ఆతృత ఉంటుంది కదా. సో మరి ఏం చేయాలని ఒక డౌట్ అయితే ఉంటుంది. సో వీళ్ళ డౌట్ని ఈ వీడియోలో క్లారిఫై చేద్దాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే బేబీకి మనకి నెలల వారీగా మనకి వ్యాక్సిన్స్ అయితే వేస్తూ ఉంటారు.
సో వెళ్ళిపో.
సో అంటే వాళ్ళు ఎప్పుడు రమ్మంటే మనం అప్పుడు వెళ్ళి వ్యాక్సిన్ అయితే వేయించాల్సి ఉంటుంది. సో ఈ నెలల పిల్లలకి వ్యాక్సిన్స్ వేయించినప్పుడు అక్కడ ఆ తొడ దగ్గర వాచ బాగా వాపు రావడం కానీ, వెంటనే ఫీవర్ ఎక్కడం కానీ, పిల్లలు బాగా ఏడుస్తూ ఉంటారన్నమాట. సో అట్లీస్ట్ జస్ట్ కాలు కదిలించినా కూడా బాగా ఏడుస్తూ ఉంటారన్నమాట. సో ఇలా ఏడవడం వల్ల మనం కూడా చాలా బాధపడిపోతుంటాం, ఎందుకంటే వాళ్ళు పిల్లలు ఏడుస్తుంటే మనకు కూడా ఏం తోచదు కదా. సో మరి ఇలాంటప్పుడు మరి ఏం చేయాలి అంటే, సో డెఫినెట్లీ మనకి వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత పిల్లలకి, సో ఆ టీకాలు ఇచ్చిన తర్వాత మనకి పారాసెటమాల్ అయితే ఇస్తూ ఉంటారు. అంటే పొయ్యండి అని చెప్తుంటారు. ఖచ్చితంగా ఫీవర్ వచ్చినా రాకున్నా కూడా ఆ పారాసెటమాల్ అయితే పొయ్యాలి. సో ఐస్ ముక్కలు పెట్టాలని చెప్తూ ఉంటారు. సో మనము అప్పుడే వేసిన తర్వాత పిల్లలకి ఆటోమేటిక్గా వాపు అయితే వచ్చేస్తుంది, బాగా పెయిన్ ఉంటుంది అనమాట. అట్లాంటి టైంలో వెంటనే మనం ఐస్ ముక్కలు పెట్టినాం అనుకోండి, ఆ పిల్లలు అది కొంచెం ఎట్లా అంటే సరసరం అంటుంది అనమాట, బాగా మండినట్టుగా అవుతుంది. సో అట్లా పెట్టడం వల్ల పిల్లలు బాగా ఏడుస్తూ ఉంటారు. సో ఇట్లాంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే జస్ట్ ఒక వన్ అవర్ టూ అవర్స్ వరకు కూడా మీరు కర్చీఫ్ చల్లటి గుడ్డతో ఆ పిల్లల కాల్ని చుట్టేయండి అన్నమాట. సో అట్లా చుట్టేసిన తర్వాత కొంచెం ఉపశమనం అనేది పిల్లలకు కలుగుతుంది అని అనుకున్నప్పుడు అప్పుడు ఐస్ ముక్కలు ఒక క్లాత్, ఒక కాటన్ క్లాత్తో లేదా ఒక పల్చటి క్లాత్ అయితే దాన్ని టూ ఫోల్డ్ చేయండి, లేదంటే మామూలు క్లాత్ అయితే అందులో ఐస్ ముక్క వేసి అప్పుడు కొంచెం కాపడం లాగా చేయండి అన్నమాట. సో అట్లా చేస్తే డెఫినెట్లీ ఆ వాపు తగ్గుతుంది అండ్ పెయిన్ తగ్గుతుంది. మీరు సిరప్ పోస్తారు కాబట్టి సో దాని ద్వారా ఫీవర్ కూడా తగ్గుతుంది అనమాట. సో ఇలా బేబీకి చాలా రోజుల వరకు కూడా ఈ యొక్క వాపు ఉంటుంది అండ్ నొప్పి కూడా ఉంటుంది, అక్కడ గడ్డలాగా ఉంటుంది. సో ఆ గడ్డలాగా పోవాలి అంటే డెఫినెట్లీ మీరు ఎప్పటి ఎప్పుడు కాపుతూనే ఉండాలన్నమాట. సో ఒకవేళ నైట్ పడుకునేటప్పుడు త తడిగుడ్డ చుట్టి పె చుట్టి పెట్టడం కానీ, తర్వాత మీకు కుదిరినప్పుడు ప్రతిసారి కూడా ఐస్ ముక్కుతో ఆ ప్లేస్ని కాపడం లాగా చేయండి అనమాట. అట్లా చేస్తే అక్కడ ఉన్న ఆ వాపు అనేది తగ్గిపోతుంది, ఆ గడ్డలాగా ఉండదు బేబీకి. సో చాలామంది ఇక్కడ మిస్టేక్ చేస్తూ ఉంటారు. ఏంటంటే టూ త్రీ డేస్ పెడతా ఉంటారు. టూ టూ త్రీ డేస్ పెట్టిన తర్వాత ఆ బేబీకి ఆ ఫీవర్ తగ్గుతుంది, కొంచెం పెయిన్ తగ్గగానే ఓకే అనేసి ఊరుకుంటారు. కానీ అక్కడ ఖచ్చితంగా గడ్డలాగా ఉంటుంది. సో అట్లా గడ్డలాగా ఉందనుకోండి, మళ్ళీ మీరు టీకా వేయడానికి వెళ్ళినప్పుడు మళ్ళీ అదే ప్లేస్లో వేసే పరిస్థితి వచ్చినప్పుడు ఇంకా చాలా పెయిన్ ఎక్కువగా ఉంటుంది. సో అది ఇంకా వేరే ప్రాబ్లం అవుతుంది. అందుకనే మీరు అది మొత్తం పోయేదాకా కూడా ఐస్ ముక్కతో కాపడం అయితే చేయండి. వేడిదైతే వద్దు, పిల్లలకి ఐస్ ముక్కతో కాపడం చేసేస్తూ ఉంటే డెఫినెట్లీ వాటికి అది తగ్గిపోతూ ఉంటుంది అనమాట. సో ఇలా ఒక వన్ వీక్ చేశారనుకోండి, ఖచ్చితంగా దానికి అదే తగ్గిపోతుంది. టీకా వేయించుకొచ్చిన వెంటనే మాత్రం ఒక టూ అవర్స్ మాత్రం అంటే తడిగుడ్డతో కట్టండి అనమాట. అప్పుడే మీరు ఐస్ ముక్క పెడితే బాగా ఏడుస్తారు పిల్లలు. సో ఈ జాగ్రత్త అయితే వహించండి. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.